సూళ్లూరుపేటలో వెలిసి ఉన్న శ్రీ చెంగాళమ్మ పరమేశ్వరిని ఇస్రో చైర్మన్ సోమనాథ్ శనివారం దర్శించి పూజలు చేశారు. ఈ రోజు సాయంత్రం శ్రీహరికోట నుండి జరిగే G S L V F fourteen rocket ప్రయోగం విజయవంతమై INSAT three DS ఉపగ్రహం విజయవంతంగా అంతరిక్ష కక్షలోకి చేరుకోవాలని కోరుకుంటూ చెంగాళమ్మకు పూజలు చేశారు.
అనంతరం ఇస్రో చైర్మన్ కు ఆలయ ట్రస్ట్ సభ్యులు ముప్పాళ్ల చంద్రశేఖర్ రెడ్డి చేతుల మీదుగా ఆలయ మర్యాదలు అందజేశారు. ఈ సందర్భంగా సోమనాథ్ మాట్లాడుతూ భారత వాతావరణ శాఖ ప్రయోజనాల కోసం ఈరోజు INSAT three DS ఉపగ్రహం ప్రయోగిస్తున్నట్లు, మరో జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ద్వారా జూన్ నిసార్ ఉపగ్రహం ప్రయోగానికి సిద్ధంగా ఉన్నట్లు, అలాగే మూడవ ఎస్ఎస్ఎల్వి, పిఎస్ఎల్వి ప్రయోగాలు ఉంటాయని సోమనాథ్ తెలియజేశారు.
నమస్తే అస్తు అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదుః. సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధంతి తై సర్వస్య దిత్తై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి శతం జీవ శరదో వర్ధమాన యజ్ఞమేకమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వర్ధయేన వర్ధయంతి శతమేవ శతాత్మానం భవతి.
Have the launch of G S L V rocket, G S L V F fourteen INSAT three D S launch today at five thirty-five P M evening. So this is, uh, the satellite is meant for our weather climate studies. It's a meteorological satellite. I think you know the cyclones we track using the satellite, we predict.